నమస్తే, welcome to R voice. నేను journlaitnavatha. November 25న parliament శీతాకాల సమావేశాలు ప్రారంభమయ్యాయి. ఇది మనందరికీ తెలిసిందే. దాదాపు 2 వారాలు గడిచిపోయినా ఏ అంశం గురించి, ప్రజల సమస్యల గురించి కానీ దేశంకు సంబంధించి కానీ ఏమీ జరగలేదు. ఆదాని అంశాన్ని తీసుకురావడం, నోటికొచ్చినట్టు మాట్లాడటం, దానికి సంబంధించి కాలయాపన చేయడం, సమావేశాలు నెక్స్ట్ డేకి పోస్ట్ పోన్ అవుతూ రావడం, ఇది మనందరికీ తెలుస్తూనే వచ్చింది. అయితే ఆదాని విషయంలో సద్గురు స్పందించారు. ఆదానికి మద్దతుగా సద్గురు మాట్లాడారు. దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ ఈ వీడియో ద్వారా మీకు అందిస్తాను. నవంబర్ 25న ప్రారంభమైన parliament శీతాకాల సమావేశాలు 2 వారాలు గడుస్తున్నా ఇప్పటి వరకు ఒక్కరోజు కూడా సజావుగా సాగలేదు. ఎప్పట్లాగే ఈ సమావేశాలకు ముందు కూడా ఆదానిపై అమెరికాలో కేసులు నమోదయ్యాయనే ఆరోపణలతో మొదటి రోజు నుంచి congress సహా విపక్ష నాయకులు నిరసనతో హోరెత్తించారు. ఉదయం నుంచి parliament బయటే ఒక్కచోట గుమ్మిగూడి ఆందోళనలు చేపట్టారు. ఇలా నిరసనల పర్వంతో ఉభయ సభల్లో వాయిదాల పర్వం కొనసాగుతూనే ఉంది. అయితే తాజాగా ఇదే అంశంపై ప్రముఖ ఆధ్యాత్మిక గురువు, ఇషా ఫౌండేషన్ వ్యవస్థాపకులు సద్గురు జగ్గి వాసుదేవ్ సోషల్ మీడియా వేదికగా స్పందించారు. దేశంలో సంపద సృష్టికర్తలు, ఉద్యోగ అవకాశాలను కల్పించే వారికి రాజకీయాలను ఆపాదించడం సరికాదని హితవు పలికారు. భారతీయ వ్యాపారం అభివృద్ధి చెందడం ముఖ్యమని, దీనిపై పార్లమెంట్లో జరుగుతున్న పరిణామాలతో తీవ్ర నిరుత్సాహానికి గురవుతున్నట్లు పేర్కొన్నారు. ఏవైనా అవకతవకలు చోటు చేసుకుంటే చట్ట ప్రకారం చర్యలు ఉండాలన్నారు. అంతేగాని రాజకీయంగా ఫుట్బాల్ ఆడడం తగదని పేర్కొన్నారు. ఇక congress కి వామపక్ష నేతలకు జగ్గి వాసుదేవ్ గారు చెంపపెట్టులాగా సోషల్ మీడియా వేదికగా కామెంట్ చేశారు అంటూ చాలామంది ఆ కామెంట్ని లైక్ చేస్తూ వస్తున్నారు. నిజంగా కూడా ఇవి ఆదాని మీద అవినీతి ఆరోపణలా, ఇంకొకటి అవి కోర్టు చట్టాలు, వాటికి ఒక పరిమితి ఉంది. parliament అంటే ఎందుకు? ప్రజల సమస్యల గురించి. రోజు దేశాన్ని ఎలా అభివృద్ధి చేయాలి, దేశాన్ని ఎలా రక్షించుకోవాలి, ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలను ఎలా నెరవేర్చుకోవాలి, ప్రజలకు మనం ఏం చేయగలుగుతామని మాట్లాడుకోవాల్సింది. ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తూ అనవసరమైన విషయాలను తీసుకొస్తూ ఈరోజు సమావేశాలను వాయిదాల మీద వాయిదాలేస్తూ అనవసరమైన విషయాలను చర్చకు తీసుకొస్తున్న వీళ్లకు జగ్గి వాసుదేవ్ గారు సరైన సమాధానం చెప్పే విధంగా చెంపపెట్టులాగా పోస్ట్ చేశారు అంటూ కూడా అందరూ అభినందిస్తున్నారు. మరి జగ్గి వాసుదేవ్ గారి పోస్టుపై మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. కొన్ని అనివార్య కారణాల వల్ల ఛానల్లో కొంచెం వీడియోస్ ఆలస్యం అవడం, పడకుండా జరగడం జరుగుతుంది. దానికి క్షమించండి. అవేవీ లేకుండా రెగ్యులర్గా అప్డేట్స్ అందించడానికి ప్రయత్నం చేస్తాం. కొన్ని కారణాలు చెప్పుకోలేం, ఆ కారణాల వల్ల మాత్రమే వీడియోస్ వెంట వెంటనే పడట్లేదు. అండ్ 1-2 డేస్ మధ్యలో మిస్ అయ్యాయి కూడా. అలాంటి ప్రాబ్లం రాకుండా చూసుకుంటాం. అండ్ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ చేశారా లేదా అని ఛానల్ని చెక్ చేయండి. ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ ఈ ఛానల్కి చాలా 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 బలాన్ని ఇస్తుంది. కాబట్టి సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, వీలైనంత మందికి షేర్ చేయండి. అండ్ ఆర్థికంగా ఈ ఛానల్కి చేయూతగా నిలవండి. ఆర్థిక చేయూత లేకుంటే మేము ఎంత అడుగులు ముందుకు వేసినా అవి వెనక్కే వెళ్ళిపోతున్నాయి. కాబట్టి ఆర్థికంగా కొంత స్థిరత్వం, ఒక ఆఫీసు, ఇంకా కొన్ని కొన్ని ఎంప్లాయ్ రిక్రూట్మెంట్ విషయంలో, వీటన్నిటి విషయంలో చాలా సమస్యలు ఎదుర్కొంటున్నాం. మీరు చేసే ఒక్క రూపాయి సహాయం కూడా ఈ ఛానల్ని నిలబెట్టాలి అని మా తపనకు ఉపయోగపడుతుంది. ఆర్థికంగా చేయూతను అందించాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన ఆర్థిక సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టొచ్చు. అండ్ వ్యాపార ప్రకటనల కోసం 8328500576 ఈ నెంబర్కి సంప్రదించండి. వ్యాపార ప్రకటన ద్వారా కూడా ఈ ఛానల్ని ఆదుకోవడంలో అడుగు ముందుకేయండి. ఈ ఛానల్ ఏం జరిగినా సరే దేశహితాన్ని, సనాతన ధర్మాన్ని ప్రజలకు అందించాలి అనే ఉద్దేశంతో అడుగులు ముందుకేశాం. ఒక అమ్మాయి కళ ఇది. మీరందరూ చేయూత అందిస్తే ఖచ్చితంగా ఏ విషయంలో కూడా వెనుకడుగు వేయకుండా నిజాన్ని నిర్భయంగా చెప్పడంలో మాత్రం ముందుంటామని మాటిస్తున్నాం. జై హింద్, జై భారత్.